ఇంట్లో ఏదో అరుచుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్. ఏందమ్మా ఏంది అరుస్తున్నావు?
బాధపడగా ఆ పిల్లని బాధపడగా.
సైలెంట్కి వెళ్ళిపోతుంది ఎవరు ఈమె? ఏంది ఇంట్లో ఏమవుతుంది?
ఆహా, తనుజ రాత్రి చిమ్మేసి ఎత్తేసింది చెత్త. ఈ రోజు నేను కాదు చైతన్య చిమ్మి ఎత్తాలంటుంది. చైతన్యం బయట చిమ్మితానని చెప్పింది. తను ఇంట్లో చిమ్మేసి ఎత్తమని చెప్పిన.
మా ఏంటంటే కోపం
ఏ ఈ డ్రెస్ ఎవరు కుట్టారు అనుకుంటున్నా, నేనే కుట్టిన డ్రెస్.
చూడండి ఫ్రెండ్స్, తనూజమ్మ వేసుకున్నట్టు ఇటు నడుస్తుంది కదా డ్రెస్. ఆ డ్రెస్ మోడలింగ్ నిహారిక చేసింది, అరిగిస్తా ఉంది తనూజమ్మ.
తనుజ
ఒక్కసారి ఇట్లా చూపి అమ్మా, అమ్మ కుట్టిందా సరే
ఏంది తెగరు కాక తెగరకూడదు.
వెళ్తారు రా. ఈ డ్రెస్ కుట్టింటే నిహారికే. తనుజమ్మ ఇంట్లో వేసుకున్నప్పుడు నైట్ డ్రెస్ గాను ఇట్లా వేసుకుంటుంది. Very good. Back side తిరగమ్మా. బాగుంది, బాగా కుట్టింది అమ్మ. చిన్న పాపకే
చేసిన సేమ్ అంతే.
అవునా?
ఇది ఇదని చెప్తా
ఏం చేస్తున్నారు ఇంకా?
బావా. చిన్ని టెంకాయలకు కూడా కుట్టా, ఇదిగో
సూపర్.
డాడీ ఫ్రెండ్స్ కి ఈరోజు స్కూల్ లేదని చెప్పు.
ఇది చైతన్య.
త్రీ డేస్ లేదు కదా మీకు, చెప్పాడు కదా సార్.
డాడీ బుడ్డు చేసింది,
బాగుందిరా, బాగా కుట్టింది అమ్మ.
ఇలా చేసుకుంటాది నేను
బ్లౌజులు కుడుతుంది ఫ్రెండ్స్, కానీ భయపడుతుంది ఎందుకో, మళ్ళీ పాడైతే ఏదన్నా గబక్కన మిస్టేక్ అయితే తిడతారు.
బయట పెట్టేసి
డాడీ నువ్వనే న్యాయం చెప్పు డాడీ. అప్పు వాళ్ళు ఆపలా వెళ్తామని నిన్న నేను ఎత్తా డాడీ.
ఇంట్లో చిమ్మది ఎవరు డ్యూటీ
నువ్వే చిమ్మాలి, నువ్వే ఎత్తాలి.
నేను చెప్తే నేను ఎత్తేది నువ్వే న్యాయం చెప్పు డాడీ.
ఏంది
అరే
నిన్న
అట్లానే మాట్లాడు డాడీ.
ఆ
అరవాకరా.
పెద్ద పెద్దగా అరవగాక, నువ్వు పెద్ద పిల్లవు కదా ఇంట్లో.
నిన్న నేను ఎత్తింది, నేను నేను ఎత్తింది నిన్న నేను ఎత్తింది
ఈ రోజు కూడా నువ్వే. నిన్న నేను పూలు కట్టింది,
డాడీ
నిన్న నేనే ఎత్తింది.
నిన్న నేను పూలు కట్టింది. నువ్వు కట్టావా?
నిన్న కూడా నేను కొంచెం డాడీ కట్టాను డాడీ.
నిన్న కట్టావా?
నిన్న నేను పూలు నేను కట్టాను లేదా?
నేను కట్టా. ఎన్ని కట్టా?
నేను కట్టాను లేదా? న్యాయం చెప్పు డాడీ.
అదిగో ఇంత మూర అంతంత మూర కట్టేసిదని నేను కట్టలేను ఇంకా అని చెప్పి వెళ్ళిపోద్ది.
డాడీ నిజం చెప్పు డాడీ. నేను మూలు కట్టింది వంద మూలు కట్టలా
ఎన్ని కట్టా అమ్మ?
అదే
డాడీ ఆ పిల్లకైతే ఇంట్లో పని చేయాలి కదా, పని చేయకుండా పెద్దలతో మాట్లాడుతుంది.
ఆ
డాడీ?
ఆ చూడు
కరెక్ట్.
నిజం చెప్పు డాడీ. నేను నేను ఎత్తాను అప్పులు ఎత్తమలేదా?
చూడు,
ఎరక్క రోజుకి
నేను ఎత్తను,
ఎత్తాల్సిందే.
ప్లీజ్ తల్లి, అటంటే తల్లి తీస్తుందిలే తల్లి.
నేను ఎత్తను.
చిమ్మిద్ది శుభ్రంగా.
లంచం ఇవ్వండి అయితే.
చాలు.
అంత సినిమా లేదండి, అంత సినిమా లేదండి అన్నీ చెప్పాల చిన్ని చిన్ని పిల్లకి.
ఇదే బొట్టు పెట్టుకో మోహన్, బొట్టు లేదు, బొట్టు పెట్టుకో. చూసుకోలేదులే అమ్మాయి. టెంకాయలు నువ్వు బయట జిమ్కి
అన్న పడేసింది.
పోమ్మా.
బావా పొద్దుగు పోతుంది కానీ నల్లేరు పచ్చడి చేసుకుందాం.
తొందర తొందరగా మళ్ళీ ఆరు అయితే మళ్ళీ వేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో నైట్కి నల్లేరు పచ్చడి చేస్తుంది నిహారిక. అందుకోసం లేత నల్లేరు కాళ్ళు అన్నీ ఇస్తూ ఉంది. ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, కానీ మళ్ళీ మేము పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఎలా చేయాలి నల్లేరు పచ్చడి అనేది చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యానికి మంచిది, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ ఈ మళ్ళీ మునక్కాయల మాదిరిగా ఈ పీస్ తీసుకోవాలి.
ఇది ఆకు కూడా వేస్తావుగా,
ఆకేయండి బావా, ఆకు తీసేస్తా,
కొంతమంది ఆకు కూడా వేసుకుంటారు.
మనకు అలవాటు లేదుగా.
సరే, ఆ కాళ్ళ వరకే ఫ్రెండ్స్ మేమైతే చేసుకునేది. నిహారిక ఎలా చేస్తుందో అలాగే లేత లేత కాళ్ళు తీసుకుంటే ఎప్పుడైనా సరే ముదురు కాళ్ళ మటుకు ఎరచబాకండి.
లేత లేత కాళ్ళు.
ముందైతే లేత లేత కాళ్ళని ఇది చేసుకుందాం. చాలా ఉన్నాయిలేండి, ఎవరు అడగలా.
ఏడెవరు తినరు కదా బావా ఈ పచ్చడి గురి.
అసలు కొంతమంది మమ్మల్ని అడుగుతున్నారు, అసలు నల్లేరు పచ్చడి తింటారా మీరు, అది ఎట్లా తింటున్నారు ఏంటని కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతున్నారు. తెలియని వాళ్ళు ఎవరైనా మన ఛానల్లో ఉంటే మన వీడియో చూస్తుంటే
అది
ఆ,
చాలా మంచిదండి ఆరోగ్యానికి మటుకు ఈ నల్లేరు పచ్చడి అనేది మటుకు.
డాడీ
మీరు ఖచ్చితంగా ఒకసారి అలవాటు లేకపోతే లేదా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అడిగి తెలుసుకోండి నల్లేరు పచ్చడి అనేది ఎంత మంచిదో ఆరోగ్యానికి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి,
డాడీ
ఏందమ్మా
గోంగూర పచ్చడి లాగా ఉంటుంది అనమాట. నాకు నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను మీకు. ఏంటమ్మా ఏంట్రా
ఏంది
అరే మీరు కూడా తెచ్చావు? ఓహో, అప్పుడు ఒకరోజు చిన్నగా ఉండరు.
తిన్నారమ్మా ఆల్రెడీ మీరు?
బాగుంది.
తల్లి తిన్నావు నువ్వు, తిని మర్చిపోయింది చూసావా?
చాలా బాగుంటుందిరా. నువ్వు కూడా తిన్నావురా? నువ్వు తిన్నావు, అక్క తినింది.
అక్క తెలుసు టేస్ట్ బాగుంటది.
ముందు తెచ్చుకుంటుంది.
ముళ్ళు లేవులే, ముళ్ళు లేవో.
ఇక్కడ కూడా చిన్న కోలేసినట్టుందిగా,
ఆ వేసింది బావా, అది పోయింది.
చిన్నది.
ఇప్పుడు ఈ ఈ నల్లేరు చపాతీలు కూడా వేసుకొని తింటారు కదా,
చపాతీలో కూడా తినచ్చు,
అక్కడ ఒకసారి ట్రై చేయాలి, ఏం తెలియదు కదా, ట్రై చేయాల.
బాగుంటుంది చపాతీలో. గోంగూర పచ్చడిలా కూడా ఫ్రెండ్స్, నాకైతే అలా అనిపించింది.
టేస్ట్ బాగానే ఉంటది. చైతన్య చిమ్ముతా ఉందా?
చిమ్ముతా ఉంది,
బయట పక్క కూడా ఉన్నాయో లేవు కాళ్ళు, బయట పక్క కూడా ఉండాలి.
చాలా వరకు వచ్చేసినాయి.
బయట పక్క ఏమైనా ఉన్నాయేమో ఉంచుతా.
ఉందా? ఉన్నాయి నాలుగు, నాలుగు ఉన్నాయి. రాము
డాడీ చెప్తున్నా పుట్టకు పిల్ల.
ఏ బిడ్డ కుక్క పిల్లలు
రాము తను కరవడానికి వెళ్తున్నాడు.
అసలు వెళ్ళవాడు, అబద్ధాలు చెప్పమాక చైతన్య.
ఏడున్నాడు మా చూసాడు వాడు.
ఏడున్నాడు చూశాడు, వాడి దగ్గరికి వెళ్ళాడా? అబద్ధాలు ఎందుకు చెప్తున్నా? చూడకుండా పెట్టుకున్నాం చెప్తా ఉండదు పిల్ల. వాళ్ళ అమ్మ ఆ రెండు కుక్క పిల్లలు దన్నుకుంటున్నాయి. అమ్మయ్యా తాక తాకకుండా చీపిరితో జిమ్ము,
ఓ డాడీ ఏం ఆలోచిస్తున్నారండి?
చీపిరి పిల్ల మాని మాక
ఆ
సరిపోతలే బాబా, అయిపోయింది గిళ్ళు.
సరిపోతాయా?
అక్కడ ఐదు ఇగుర్లు ఉంటే ఏం చేస్తున్నావు?
అట్టే ఉండు అట్టే ఉండు, దోమ కొడుతుంటే తెలియదు. చూడు
ఇక్కడ ఐదు ఇగుర్లు ఉన్నాయి.
చూడు, ఏంది పాని
ఇక్కడ ఐదు ఇగుర్లు ఉన్నాయి. ఏం చేస్తున్నావు? మీకు ఇగురు ఉందా?
అది ఆడరా
ఏమి మా ముదిరి గిల్లే అనుకో, నువ్వే తింటా. అన్ని అబద్ధాలే బావా,
ఏది ఇదిగోండి ఫ్రెండ్స్,
చూడు ఎన్ని ఉన్నాయో డాడీ, చూడు డాడీ, ఇన్ని ఉంచుకొని.
మనకి పచ్చడికి సరిపడాన్ని
ముక్కులు వెనకపోయిద్ది చెప్తున్నా.
మనకి పచ్చడికి సరిపడాన్ని నల్లేరు ఇగుళ్ళు అయితే లేత ఇగుళ్ళు సరిపోతాయి ఇవి. ఇప్పుడు ఇవైతే నిహారిక ఒలుచుకునే విధానాన్ని చూసేద్దాం ఫ్రెండ్స్. మన నల్లేరు పచ్చడిలోకి నిహారిక కొన్ని ఐటమ్స్ తీసుకుంది. ఆ ఐటమ్స్ ఏంటనేది, ఎంత తీసుకుంది అనేది ఇప్పుడు చూద్దాం. పచ్చిమిర్చి అయితే ఒక ఇరవై మూడు తీసుకుంది, ఒక చిన్న సైజు ఎర్రగడ్డ, అట్లాగే టమాటాలు ఒక నాలుగు, చింతపండు కొంచెం, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర చిటికెడు. ఇప్పుడు నల్లేరు ఈ విధంగా నాలుగు పక్కల ఆ చాకుతో అలా గీసుకుంటూ ఆ వచ్చిన ఆకులు తర్వాత చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఈ విధంగా ఇవన్నీ తీసి పక్కన వేసుకుంటుంది. చూడండి ఎంత వస్తుందో. కొంతమంది ఆకులు వేసుకుంటారు. నిహారిక ఇదివరకు చేసినప్పుడు కూడా ఇట్లా ఆకులు ఏమి వేయలేదు. అందువల్ల నిహారిక ఏంటంటుంది, ఉత్త ఈ కాడలతోటే చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ కాళ్ళు ఇట్లా నీట్గా నాలుగు పక్కల చాకుతో గీరేసుకొని, తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని, టమోటా ఎర్రగడ్డ కూడా కట్ చేసుకొని, చింతపండు నానబెట్టుకుంటావా నిహారిక? చింతపండు కూడా దానికి సరిపడంత మనకి అన్ని అయితే నల్లేరు లేత కాళ్ళు ఎన్ని ఉన్నాయో దానికి తగ్గట్టుగా చింతపండు తీసుకుంది. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత కొంచెం తీసుకుంది అంతే. ఎక్కువ ఉందనుకోండి ఈ నల్లేరు ఎక్కువ తీసుకోవాలి, ఇవన్నీ పెరుగుతాయి అప్పుడు
అంతే. ఎందుకంటే ఈ నల్లేరు పుల్లగా ఉండదు, చప్పగా ఉండదు కాబట్టి ఈ చింతపండు టమోటా ఇవి తీసుకోవాలి. అదే గోంగూరలాగా పుల్లగా ఉందనుకోండి చింతపండు అసలు అవసరం లేదు, టమోటా అవసరం లేదు.
ఇప్పుడైతే ఆ నల్లేరు నీట్గా అదంతా ఆ వేస్టేజ్ అంతా తీసుకున్న తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. చైతన్యమదే ఆ డ్రెస్
<laughs>
వెరీ గుడ్, బాగుందిరా. కొంచెం పొడవైనట్టుంది. ఓకే, బాగా కుట్టావు. ఓకే ఫ్రెండ్స్, నిహారిక అయితే పచ్చడికి ఆ లేత కాడల నల్లేరుని నీట్గా మొత్తం ఆకులు ఆ పీసు మొత్తం తీసేసుకుంది.
పీసు,
అదేవిధంగా టమోటా ఎర్రగడ్డ కూడా పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుంది. ఇప్పుడు ఈ ధనియాలు జీలకర్ర జీలకర్ర అది దాన్ని ఏం చేస్తావు ఇప్పుడు?
పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఏం చేస్తా, ఆ మూడు ఐటెం కలిపేసి.
ఇప్పుడైతే చింతపండు నానబెట్టేసినట్టుగా చింతపండు కూడా నానబెట్టేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ కాడికి వెళ్ళిపోదాం, పదండి.
కదా.
కళాయిలో అయితే ఒక ఒకటిన్నర స్పూన్ ఆయిల్ పోసుకుంది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత జీలకర్ర ధనియాలు వేసుకుందాం. కొంచెం దోరగా వచ్చిన దాకా ఎంచుకుందాం. పచ్చిమిర్చి జీలకర్ర ధనియాలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఈ మాత్రం దోరగా వేయించుకున్న తర్వాత ఈ మాత్రం రావాలి. తర్వాత ఇప్పుడు ఇందులో అదే కళాయిలో ఆయిల్ ఒక అర స్పూన్ పోసింది. లేత కాళ్ళైన నల్లేరుని కూడా వేసుకుందాం. కొంచెం దోరగా వచ్చిన దాకా ఏం చేసుకుందాం.
నల్లేరు కాడలు కూడా బాగా వాడిపోయాయి ఫ్రెండ్స్.
ఆ నల్ బావా ఆ నల్లేరు కాళ్ళు మనం పెనుగులు వేసుకునేటప్పుడు ఎన్ని ఉన్నాయి, వాడేసరికి చూడు ఎన్ని ఉన్నాయో.
అదే నిహారిక కొన్ని ఇంకొన్ని విరస్తానంది కానీ నేనే వద్దన్న, సరిపోతాయి దేనికని. అవి వాడే లోపల చూడు ఎన్ని
సరిపోతాయి బావ, నైట్కి పచ్చడి ఖాళీ చేస్తే సరిపోద్ది అంతే. మరీ ఎక్కువ చేసుకొని ఆరేసుకొని అంతే ఎందుకు. ఈ పచ్చడి నైట్కి చేసుకున్నామా తినేసామా అయిపోయిందా. నేను స్టాక్ ఎప్పుడు పెట్టలేదు. గోంగూర అయితే స్టాక్ పెట్టినా బాగుంటది. ఈ పచ్చడి ఏమో నాకు తెలీదు ఈ పచ్చడి గురించి.
ఏం కాదు, అది నేను తినాలి కాబట్టి టేస్ట్ మటుకు గోంగూర టైప్లో ఉంటుంది ఫ్రెండ్స్. అది
టేస్ట్ కాదు బాబు నేను చెప్పేది.
స్టాకా? ఓకే
ఆ అప్పటికప్పుడు చేసుకున్నామా తిన్నామా అయిపోయిందా.
తినేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ పోసుకొని
టమాటా వేసుకోవడమే,
ఈ టమాటా వాట్ చేసుకుంటే సరిపోద్ది, పచ్చడి రెడీ అయిపోద్ది. తిరగమాత పోయి మళ్ళీ
తర్వాత ఏం లేదు. సేమ్ గోంగూర పచ్చడి మాదిరిగా బావా అన్నీ ఏం చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత దంచేసుకొని వేడివేడి అన్నం వేసుకొని తినేయటమే అంతే.
చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి మటుకు. మీరు ఖచ్చితంగా నెలకు ఒకసారి అయినా తినేదానికి ప్రయత్నించండి.
ఇప్పుడు ఈ నల్లేరు పచ్చడి ఎలా ఉంటదనేమో టెన్షన్ పడతారేమో, అదేం ఉండదు, మీకు గోంగూర పచ్చడి తిన్నట్టే ఉంటది.
అవును, అది మళ్ళీ తిరగమాత అయితే
తిరమాత వేయబడలేదు అసలు, బాగుంటది. ఎందుకు దీంట్లోనే వేసేస్తున్నాం కదా, తిరమాత అసలు వేయకూడదు. గోంగూర పచ్చడి తిరమాత వేస్తామా, అన్ని వాట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని దంచుకొని అన్నంలో వేసుకొని తినేస్తాం అంతే.
ఓకే సరే ఫ్రెండ్స్, ఈ టమాటా వాడిన తర్వాత పచ్చడి రెడీ చేసుకుందాం. ఫ్రెండ్స్, రోల్ అయితే శుభ్రంగా కడిగేసుకుంది. కడిగి పొడి గుడితో నీట్గా తుడిచేసుకుంది. అలాగే మనం వేయించుకున్న ఈ లేత కాడలు నల్లేరు చల్లారిపోయింది, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు రోళ్ళు వేసుకొని మెత్తగా దంచుకుందాం.
బావా ఇందులోనే చింతపండు కూడా వేసేస్తా, మెత్తగా దంచేసుకోవచ్చు
వాటర్తో కాకుండా అట్లా వాటర్ లేకుండా తీసేసుకొని
అంతే.
దంచేసుకోవడమే ఫ్రెండ్స్.
ఈ మాత్రం కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత వాచి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం.
టమాటా మగ్గింది.
కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్, అది ఎగురుతుంది పైకి. టమాటా అంటే నీరు కదా. ఇంకొంచెం నల్లేరు కాడలు ఇంచుకోవాల్సిందే, నువ్వు చెప్పింది కరెక్టే.
బా ఏం పర్లేదులే బావా, సరిపోద్దిలే. ఇప్పుడు ఇంచేదైతే
ఒక పూటకు సరిపోద్ది.
బావా, ఇప్పుడు ఇంచేస్తుందా?
వాయమ్మ మళ్ళీ ఒక గంట పడుతుంది అవన్నీ ఒలిసి వాడ్చి.
ఆ కాళ్ళు పీసు తీసేదే బావా పని. ఇప్పుడు ఇంకో పనే ఉంది. అసలు సిసలైంది ఇయ్యాలి ఇప్పుడు.
సాల్ట్ సాల్ట్ ఒక స్పూను.
రెండు స్పూన్లు వేయాల. ఒకవేళ ఇది సరిపోకపోతే చూసుకొని కలుపుకోవచ్చు.
గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్, స్మెల్ అయితే మామూలుగా లేదు. ఆహా, పచ్చడి ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ మాదిరిగా బాగా మెత్తగా వచ్చిన తర్వాత కచ్చా బచ్చాగా దంచుకోవాలి ఎర్రగడ్డలు. నాలుగు ముక్కలు కట్ చేసాం కదా, ఒక ఎర్రగడ్డ ముక్కనే కచ్చా బచ్చాగా మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పంట కింద పడుతూ ఉంటే మామూలుగా ఉండదు అనమాట. అట్లాగా కచ్చా బచ్చాగా దంచుకోవాలి, మెత్తగా కాకుండా. పచ్చడి బాగా మెత్తగా వచ్చిన తర్వాత అంతే, కచ్చా బచ్చాగా దంచేసుకొని ఈ పచ్చడి మనం కళాయిలోకి తీసి పెట్టేసుకోవాలి.
అంతే.
పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి అన్నం వేసుకుని తినడమే. చిన్న టెంకాయలకి ఆకలి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, చిన్న టెంకాయలు తినేస్తుంది.
ఇది చేస్తుంది.
మా తినేస్తాను కూడా తెచ్చేదా? వేడిగా తిన్నాను బాగుంటుంది తల్లి.
మళ్ళీ తింటావా?
పచ్చడి వేడి వేడి తినాలా అప్పుడు బాగుంటది.
టేస్ట్ టేస్ట్ ఆగలేకపోతుంది స్మెల్కి. చింతకాయలో ఆకలి ఎక్కువగా ఉందంట, ఆకలేస్తుందని చెప్పేసి.
నల్లేరు పచ్చడి టేస్ట్. పళ్ళు ఒళ్ళు పెట్టుకున్నానా తల్లి, బంగారు తల్లి.
బాగుందా? Very good. ఎట్లా తల్లి? ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్ నల్లేరు పచ్చడి అనేది. లేత కాళ్ళు లేత కాళ్ళు చూసుకొని ఈడ్చుకొని చేసుకొని పచ్చడి చాలా బాగుంటుంది. మళ్ళీ ముదురు కాళ్ళు అట్లా తిన్నారంటే మటుకు బాగోదు, పచ్చడి టేస్ట్ మారిపోద్ది అనమాట. లేత కాళ్ళు కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పచ్చడి. ఎర్రగడ్డ కూడా నూనెలో వార్చుకోవద్దు, నూనెలో వార్చుకోకుండా పచ్చి ఎర్రగడ్డని నాలుగు ముక్కలు కట్ కట్ చేసుకొని ఆహా అమృతం.
డాడీ
కారం పెట్టుంది బావా, సరిపోయిందా?
లైట్గా కారం ఉంటే నాకైతే చాలా ఇష్టం. మరి మీకు కారం వద్దనుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి. అట్లాగే పచ్చిమిరపకాయలు తగ్గించుకుంటే కారం సెట్ అయిపోద్ది.
అంతే.
నాకు కారం ఉంటే ఆ పచ్చడి తింటుంటే మామూలుగా ఉండదు. అందుకోసం నిహారికని ఇరవై మూడు పచ్చిమిరపకాయలు ఇచ్చాను అనమాట. తనేం చెప్తా ఉంది తక్కువైనా వేయమంటాం అని. పిల్లలు ఫస్ట్ కారం అంటారు, తర్వాత వాళ్ళు తింటారు, టేస్ట్గా ఉంటుందని చెప్పి నేను వేయమని చెప్పాను, వేసింది నిహారిక. కారం ఉంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది.
ఎర్రగడ్డ పెట్టేవా డాడీకి?
పెట్టింది డాడీ ఆగడ్డా.
రాలా
ఇప్పుడు పెడుతుంది.
అయ్యయ్యో
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
అయ్యయ్యో.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన సబ్స్క్రైబర్స్లో వ్యూవర్స్లో నల్లేరు పచ్చడి ఎలా చేసుకోవాలని తెలియకపోతే క్లారిటీగా నీట్గా చెప్పున్నాము ఈ వీడియోలో, చూడండి. చూసి ఒకసారి మీ దగ్గరలో నల్లేరు కానీ చిక్కితే లేత కాడలతో నీట్గా చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నెలకు ఒక్కసారి తినేదానికైనా సరే ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika videos home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
అంత సరే మరి bye friends.
Bye friends.
Bye friends,
Bye friends, అందరికి good night.
good night.
Good night. మంచిది.
ఏంది బావా ఏంది?
భోజనం చేసేయమంటుంది.